Anakapalli జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట పంచాయతీ పరిధిలో bulk drug park ఏర్పాటుపై స్థానిక ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం సుమారు 1500 ఎకరాల భూమిని ఈ ఫార్మాస్యూటికల్ పరిశ్రమ కోసం కేటాయించినట్లు సమాచారం. ఈ పార్కు స్థాపనతో చుట్టుపక్కల గ్రామాలకు పర్యావరణ పరంగా, జీవనోపాధి పరంగా తీవ్ర సమస్యలు తలెత్తుతాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక మత్స్యకారులు మాట్లాడుతూ ఈ కెమికల్ ఇండస్ట్రీ వల్ల సముద్రంలో రసాయనాలు కలుషితం పెరుగుతుంది. దీని ప్రభావం చేపల పెంపకం, మత్స్యకారుల వృత్తిపై పడుతుంది. ఇది మా ప్రధాన జీవనోపాధి. బల్క్ డ్రగ్స్ పార్క్ వస్తే మా జీవితాలు అస్తవ్యస్తం అవుతాయి అని తెలిపారు. అలాగే భూములు స్వాధీనం చేసుకున్నప్పటికీ సరైన నష్టపరిహారం ఇవ్వలేదు అని, పునరావాసానికి తగిన ఏర్పాట్లు చేయలేదని గ్రామస్తులు ఆరోపించారు. ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా దౌర్జన్యంగా ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తుంది అని, దీనిని వ్యతిరేకించాలని గ్రామస్తులు ప్రజలు నిర్ణయం తీసుకున్నారు.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, యాక్చువల్లీ ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మా ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఇప్పుడు బల్క్ డ్రగ్ కంపెనీ మొదలుపెట్టారు కదా, అది వద్దని మా అందరం కూడా, మా మత్స్యకారులు అందరూ కూడా శాంతియుత ధర్నా చేస్తున్నామమ్మా. దానికి ప్రభుత్వం పట్టించుకోలేదమ్మా. ఓట్లు వేసుకుని గెలిపించుకున్న ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా ఎవరు కూడా ప్రభుత్వం ఎవరు కూడా పట్టించుకోలేదు. గత 22-23 రోజుల నుంచి మేము చేస్తున్నాం. మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులు అయితేనేమి, రైతులు అయితేనేమి అందరికీ కూడా ఇబ్బందేనమ్మా. దానివల్ల 3 కిలోమీటర్ల దూరంలో ఉంది హెటిరో కంపెనీ, దానివల్లే చాలా అవస్థలు పడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ మా ప్రాణాలు తీయడానికి ఈ డ్రగ్స్ కంపెనీ పక్కన స్టీల్ ప్లాంట్ అంటున్నారు. మేము స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మా బల్క్ డ్రగ్స్ ఒకటి ఆపితే చాలని మేము అందరం కూడా ప్రయత్నిస్తున్నాం అమ్మా.
అంటే ఇదివరకు మీరు ఒప్పుకున్నారా, మేము మా స్థలాలు, మా సైట్లు, మా ఆస్తులు ఇస్తాము, మీరు
మేము ఎప్పుడు ఒప్పుకోలేదమ్మా. ఏదో పార్కులు వస్తాయంటే భూములు ఇవ్వకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాము, పార్కులు అంటే మంచి పార్కులే కదా అన్న ఉద్దేశం మీద మేము భూములు ఇవ్వడం జరిగింది.
అంటే మీకు గవర్నమెంట్ ఏ విధంగా మీకు మీ స్థలాలని అడిగారు?
పార్కులు వస్తున్నాయి, గ్రామాల్లోని కొన్ని కొన్ని పార్కులు వస్తున్నాయి కాబట్టి స్థలాలు తీసుకుంటున్నాం, మీరు తీసుకోకపోయినా మేము అకౌంట్లో వేసేస్తాం అన్న భయం వల్ల భూములు ఇవ్వడం కొన్ని జరిగిందమ్మా. అలాగని అందరికీ కూడా భూములు లేవమ్మా. అందరూ కూడా మత్స్యకారులు, వేట చేసుకుని బతికే వాళ్ళే తప్ప భూములు ఎక్కువ లేవు. ఏదో నూటికి కాటికి మా రాజీపేటలో ఉంటే మా ఉంటాం 20 మందికి ఉండొచ్చు, 30 మందికి ఉండొచ్చు భూములు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ మీకు మేము బల్క్ డ్రగ్ కంపెనీ కడతాం చెప్పకంటే పార్కులు కడతాము, లేకపోతే మీకు అవసరమైన సామాన్లకి సంబంధించి కడతాం అని అన్న తప్ప
పార్కులు తప్ప ఫ్యాక్టరీ అన్న మాట అనలేదమ్మా. పార్కులోనే చెప్పారు అప్పుడు.
సో మీరు ఏమంటారు గవర్నమెంట్కి?
మేము చెప్పేది ఏంటంటే మొత్తం నియోజకవర్గం మొత్తం మత్స్యకారులు అయితేనే ఇక్కడ రైతులు అయితేనే అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పేది ఏంటంటే బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు.
మీరందరూ ఏమంటారు?
బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, బల్క్ డ్రగ్ కంపెనీ వద్దు, వద్దు, వద్దు.
అందరితో కూడా ఒకటేనదమ్మా. అదేవిధంగా మాకు సంఘీభావం మాకు సపోర్ట్గా కొంతమంది మత్స్యకారులు అయితేనేమో కొంతమంది వస్తున్నారమ్మా. వాళ్ళు ఈరోజు ఎవరో
అంటే ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు రావాల్సిన ఏమైందమ్మా?
ఆయన వస్తుంటే రాజమండ్రిలో బంధించారమ్మా. ఆయన వస్తారని మేమంతా ఎదురు చూస్తున్నాం, ఏదో మాకు సపోర్ట్ ఇస్తారు కదా అన్న ఉద్దేశం మీద ఆయన అక్కడ బంధించారు. అదేవిధంగా సిపిఎం అప్పలరాజు ఫస్ట్ నుంచి మాకు అండగా ఉంటున్నారు. అదేవిధంగా మండల నాయకులు కొంతమంది ఉన్నారు మాకు, వాళ్ళు వీళ్ళు అందరినీ కూడా బంధించారు. అది ఎంతవరకు సమాజం మన పోలీసు వారిని కూడా మేము అడుగుతున్నాం.
ఒక్క కంపెనీ వచ్చిందమ్మా, ఒక్క కంపెనీ వస్తే ఇన్ని రకాలుగా నీరసాలు, ఆరోగ్యం పాడైపోయింది మా వాళ్ళకి అందరికీ. ఒక పిల్లలు పుట్టపోవడం, గర్భిణీ స్త్రీలు పోవడం, క్యాన్సర్ రావడం, తర్వాత నానా రకాల జబ్బులు.
ఎందువల్ల? ఈ పొల్యూషన్ వల్ల,
ఒక్క కంపెనీ వల్ల, పొల్యూషన్ వల్ల ఇన్ని అష్ట కష్టాలు పడుతున్నాం. అలాగా
3 కిలోమీటర్ల దూరంగా ఉందమ్మా ఇంకా అది.
ఒక్క కంపెనీ వల్ల అన్ని కష్టాలు పడితే దాని స్వరూపం తెలిసిన తర్వాత ఇంకో కంపెనీకి ఇచ్చేసి ఎలా ఇచ్చేస్తామమ్మా మేము, ఎలాగా మేము బతుకుతామని ఇచ్చేస్తాం. ఆ కంపెనీ నీరు గంగలోకి వెళ్తే ఈ గంగలో చేపలలో మొటిమయమైపోయి పోయాయి. ఇప్పటికే మాకు బతుకరిపోయి మా వాళ్ళు ఎన్ని ఊర్లు వెళ్తున్నారు తెలుసా? పైడిపాలెం, పారాడి, అన్ని ఎన్నో ఊర్లు నీటి మీద కొంగల ఎక్కడ
అంటే ఈరోజు చెరువులో ఉన్న సముద్రంలో ఉన్న చేపలే ఇలాగ అయిపోయి రేపు పొద్దున మీ పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి ఏం అవుతుందని మీ ఆవేదన
అయిపోయిందమ్మా. ఇప్పటికి ఒక్క కంపెనీ వల్ల ఇన్ని రకాలుగా అయిపోయింది.
అదే ఆందోళన, అందరికీ కూడా అదే భయం, అందరికీ అదే భయం.
అదే ఆందాడు భయం. ఈ భయం వల్ల ఈ కంపెనీ మాకు వద్దు, ఈ మందుల కంపెనీ మాకు వద్దు అనేసి మా బాధలు. తర్వాత పాండవులు అడవాకుల మసిలోని యాదవ మహారాజు కనపడ్డాడు కృష్ణ పరమాత్ముడు ఆ రోజు అక్కడ. అప్పుడు అలాగ అడవాకులు తిన్నాక మేముంటే మమ్మల్ని ఒక యాదవ మహారాజు మమ్మల్ని కాపాడినాకు వస్తే అతన్ని బందికణాలు ఎక్కడ ఇది
ఎవరమ్మా యాదవరాజు?
యాదవరాజు అంటే ఆయన పేర్లు నన్ను చదువుకోండి, ఆ బోన రామచంద్రమూర్తి.
బోడే రామచంద్ర యాదవ్ గారు
ఆ యాదవులు అంటే ఒక భగవంతుడితో సమానం, ఒక కృష్ణమూర్తితో సమానం. అలాంటి వాళ్ళు కాపాడి ప్రసిద్ధికి ఎక్కించాలి ఆ పాండవుల్ని. మా మత్స్యకారులు కాపాడినాక మేము కూడినాక చెత్తంటే మమ్మల్ని కాపాడినాక అలాంటి మహాత్ములు వస్తే అలాంటి వాళ్ళు బంధించడం వీళ్ళకి ఎంతవరకు న్యాయం అమ్మా?
అతన్ని ఎందుకంటే బంధించారు?
మమ్మల్ని కాపాడితే వీళ్ళకి డబ్బులు పండించుకోవడం రాదు.
అంటే అతను అంటే అంత భయమా?
మరి భయపడే చేశారనమాట.
భయమే మరి, బంధించారు.
అంటే కూటమి ప్రభుత్వం బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరు పులి బిడ్డతో భయపడుతున్నారా?
పులి బిడ్డ మత్స్యకారులకు అడ్డంగా వస్తున్నాడు కాబట్టి, శ్రీకృష్ణుడు నాకు వస్తున్నాడు కాబట్టి అందుకే ఇంత భయపడి మమ్మల్ని పట్లు కొట్టినా తయారవుతున్నారు వీళ్ళు డబ్బు పండించుకోనాకి.
ఏమంటారమ్మా మీరందరూ?
ఇది వద్దు వద్దు వద్దు, ఇది మత్స్యకారులు పట్టుకొట్టి వీళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారమ్మా మమ్మల్ని అందరినీ చంపేసి.
కంపెనీ కావాలా?
కానీ ఒక్కసారి చంపేయాలి కదా, వీళ్ళకి దెబ్బే కావాల్సి వచ్చింది. ఆయన మనుషులు పుట్టగానా, మానవ పుట్టగానా, మనుషులు పుట్టగానా ఇలా భూలాకులో ఎవరో తయారయ్యి మాకి ఇలా చంపి తింటున్నారు మా మత్స్యకారులు. కానీ మా ఉసురు ఊరికినే పోదాలకి.
Thank you.